ఈరోజు మనం అవనిగడ్డలో ఉన్న Saint Ann's English medium school దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇది కనుక్కుందాం, ఇక్కడ ఏం జరుగుతుంది అనేది డీటెయిల్స్ మొత్తం చూద్దాం. చాలా బాగా ఉన్నట్లుంది ఇక్కడ చూడండి. చాలా రకాల కళలు, అలాగే చాలా రకాల ఆర్ట్ వర్క్స్. ఇవి eco club childrens మరియు వాళ్ళ స్టాఫ్ అందరు కలిసి ఇలాంటి Art work అనేది క్రియేట్ చేశారు.
Children plus staff art work.
చాలా మంచిగా అనిపించింది, చాలా అందంగా తయారు చేశారు. అలాగే ఫుడ్ ఫెస్టివల్ కూడా ఉంది ఇక్కడ. ఈరోజు అవనిగడ్డలో ఫుడ్ ఫెస్టివల్ కూడా వీళ్ళ తరపున జరుపుతున్నారు. అలాగే జనాలు కూడా రావడానికి నెక్స్ట్ సిద్ధంగా ఉన్నారు. వీళ్ళంతా అరేంజ్మెంట్స్ కూడా జరుగుతున్నాయి. అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫుడ్ కోర్ట్ కు సంబంధించిన అరేంజ్మెంట్స్ ఇక్కడ స్టార్ట్ చేశారు. చాలా మంది వర్క్ చేస్తున్నారు. చాలా మంచిగా తయారు చేస్తున్నారు. ఈరోజు అప్లోడ్ చేస్తాము, మీ వీడియోస్ మొత్తం వస్తాయి. మేడం గారు, ఇక్కడ ఫుడ్ కోర్ట్ అరేంజ్ చేస్తున్నారు కదా, ఒకసారి ఈ ప్రోగ్రామ్ ఎందుకు జరుపుతున్నారు, దేనికోసం జరుపుతున్నారు, ఎవరెవరు దీనికి అటెండ్ అవ్వచ్చు చెప్తారా మేడం గారు?
తప్పకుండానండి. ఇది సర్వజన స్నేహ చారిటబుల్ ట్రస్ట్ కింద ఈ కార్నివాల్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్లాస్టిక్ నివారణ ఒకటి మెయిన్ ధ్యేయంగా పెట్టుకున్నాము. ఈ ప్రోగ్రామ్ ఎందుకు చేస్తున్నామంటే అనాథ వృద్ధుల కోసం, అలాగే వృద్ధుల కోసం, అనాథ పిల్లల కోసం వాళ్ళ సహాయార్థమై ఈ కార్యక్రమాన్ని మేము ఇక్కడ ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా కూడా కొన్ని మొక్కల్ని ప్రొవైడ్ చేయటం జరుగుతూ ఉంది. అలాగే మహిళల్లో సృజనాత్మకతను వెలుగు తీయటం కోసం కొన్ని క్రాఫ్ట్ బొమ్మలను కూడా తయారు చేసి మేము ఈ ప్రోగ్రాంలో ఏర్పాటు చేయటం జరిగింది. ఇవే కాకుండా రకరకాల food items, పానీపూరి, ఇంకా గులాబ్ జామ్, గారెలు, Poornalu, chicken pakodi, chicken curry, biryani, కొబ్బరి లడ్డూలు, Poornalu, చక్రాలు, గవ్వలు, అరిసెలు,
అరిసెలు, చక్రాలు, బూరెలు, గారెలు, చికెన్ పకోడీ, బిర్యానీ, గులాబీలు, ఇన్ని ఐటమ్స్ ఇక్కడ ఈరోజు పెడుతున్నారా మేడం గారు?
బూరెలు, కజ్జికాయలు, గులాబీలు, కొబ్బరి ఉండలు. ఈ ప్రోగ్రామ్ లో ఇప్పుడు ఇన్ని ఐటమ్స్ కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది.
ఓకే,
ఇంకా అంటే తినే ఐటమ్సే రకరకాలు, ఇంకా చాలా రకాల ఐటమ్స్ కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. స్నాక్స్ ఐటమ్స్ కానీ, స్వీట్ ఐటము, హాట్ ఐటమ్స్. మళ్ళీ ఈ మధ్యాహ్నం ఈ ఆఫ్టర్నూన్ అయ్యేసరికల్లా మళ్ళీ లంచ్ టైంలో లంచ్ కోసం అని చెప్పేసి బిర్యానీ, చికెన్ కర్రీని కూడా ఇక్కడ మేము ప్రిపేర్ చేయటం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉన్న ఎవరైనా కూడా, ఇక్కడ మనకి గ్రూపుల కానీ సంబంధించే కాకుండా మన బయట నుంచి ఎవరైనా కూడా, మన కాలేజ్ స్కూల్ పిల్లలు కానీ పబ్లిక్ ఎవరైనా కూడా ఈ ప్రోగ్రామ్ లో పాల్గొనవచ్చు అనమాట.
పబ్లిక్ ఎవరైనా రావచ్చు ఇక్కడికి ఇప్పుడు.
కొన్ని గేమ్స్ కూడా కండక్ట్ చేయటం జరుగుతూ ఉంది. అంటే మహిళలను ఉద్దేశించి పిల్లలకు కూడా వాళ్ళ కొంచెం ఎంటర్టైన్మెంట్ గా ఉండటం కోసం అని చెప్పేసి కొన్ని ఆటలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే లక్కీ డీప్, ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా తయారు చేయటం ఇక్కడ చేయటం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ చేసిన food items అన్ని కూడా మేము ఇక్కడ మార్కెట్ లోంచి తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేయలేదు. మేము స్వయంగా తయారు చేసిన ఈ food items ని స్వయంగా తయారు చేసి మేము ఇక్కడ ఈ ప్రోగ్రామ్ లో
ఆ తయారు చేసేది కూడా మాకు ఒకసారి చూపిస్తారండి? అక్కడ తయారు చేస్తున్నారు కదా ఇక్కడే.
తప్పకుండానండి, ఇక్కడ షెడ్ లో చేస్తా ఉన్నారు.
ఓకే
అక్కడ Poornalu, గారెలు, శనగలు, అంటే రెండు రకాల శనగలు, చికెన్ పకోడీకి కావాల్సిన ఐటమ్స్, మరి బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా అక్కడ ప్రిపేర్ చేయటం జరుగుతూ ఉంది.
ఓకే. ఇవన్నీ
ఇంతకు ముందు కొన్ని స్వీట్ ఐటమ్స్ అట్లాంటివన్నీ కూడా ముందు రోజే మేము తయారు చేసి ఇక్కడ ప్యాక్ చేసి స్టాల్లో ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే పానీపూరి ఐటమ్స్ కూడా అన్ని ఇప్పుడే అన్ని ప్రిపేర్ చేసి పెట్టాము. అలాగే రసనా ఐటమ్, గులాబ్ జాము ఇవన్నీ కూడా ఫ్రెష్ గా ఇప్పుడు ఏర్పాటు చేసి ఉంచాం అన్నమాట.
పానీపూరి కోసం ఇక్కడ తయారు చేశారు. పానీపూరి ఐటమ్స్, గులాబ్ జామ్ ఐటమ్, శనగలు ఇవి. ఓకే,
గారెలండి, ఎందుకంటే ఉదయం పూట టిఫిన్ కింద గారెలు
ఇప్పుడు టిఫిన్ ఐటమ్ కింద ఈ గారెలు వడ్డిస్తారండి.
పెడుతున్నాం. గేమ్ కండక్ట్ చేయటం జరుగుతూ ఉంది.
ఇక్కడ ఏంటంటే గేమ్స్ కండక్ట్ చేస్తారా?
ఇక్కడ గేమ్స్ కండక్ట్ చేస్తాం.
పిల్లలకేనా ఇవి?
పిల్లలు ఆడొచ్చు, మహిళలు కూడా ఆడొచ్చు, ఎవరైనా కూడా ఆడొచ్చు, పెద్దవాళ్ళు కూడా, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు ఎవరైనా కూడా ఈ గేమ్ లో పాల్గొనవచ్చండి.
మహిళలు, పెద్దవారు, మగవారు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ గేమ్ ఏ టైంలో స్టార్ట్ అవుతుందండి ఈ గేమ్?
ఇప్పుడు 9:30కి స్టార్ట్ అవుతుందండి.
9:30 స్టార్ట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకా మిగతా food items దగ్గరికి ఒకసారి చూపిస్తారా మేడం గారు?
తప్పకుండా రండి.
అక్కడ ఏంటండి?
ఇది రస్నా ఐటమ్ అండి, లెమన్ రస్నా.
లెమన్ రస్నా.
లెమన్
ఓకే, ఫుడ్ తయారు చేసే దగ్గరికి వెళ్తున్నాము. మేడం గారు చూపిస్తారు ఇప్పుడు మనకి ఇక్కడ ఏమేమి తయారు చేస్తున్నారు అనేది.
ప్రిపేర్ చేస్తా ఉన్నారు.
Poornalu ఇక్కడ.
దానికి కావాల్సింది లోపల పిండిని ఈరోజు ఉదయమే ఉడకబెట్టేసి అదంతా కూడా తయారు చేసి ఉండలుగా చేసేసి ఇది వండి చేస్తా ఉన్నారు, Poornalu చేస్తా ఉన్నారు
ఓకే, అక్కడ బజ్జీ తయారు చేస్తారు.
అండి. బజ్జీ తయారు చేస్తున్నారు. ఈ బజ్జీకే కాకుండా ముంత మసాలాలో కూడా ఇది వాడటం జరుగుతా ఉంది. ఇక్కడ గారెలు వేస్తా ఉన్నారండి, వేడివేడిగా మినపగారెలు వేస్తా ఉన్నారు.
ఇక్కడ
ఇక్కడ అరటికాయ బజ్జీకి కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా ప్రిపేర్ చేస్తా ఉన్నారండి. చికెన్ కర్రీకి, బిర్యానీ తయారు చేయడానికి, చికెన్ పకోడీ తయారు చేయటం కోసం అన్ని కూడా ఇక్కడ ప్రిపేర్ చేయటం జరుగుతా ఉంది.
చికెన్ పకోడీ కోసం. ఓకే,
ఇక్కడ చికెన్ పకోడీ కోసం, చికెన్ పకోడీ వేయడం కోసం చికెన్ అంతా కూడా క్లీన్ చేసి నీరు వరగడుతున్నారు ప్రిపేర్ చేయడానికి.
ఇక్కడ ఫుడ్ తయారు చేసే ఏరియా అండి. ఇక్కడ రకరకాల ఐటమ్స్ తయారు చేస్తున్నారు,
ఇక్కడంతా కూడా ఫుడ్ అంతా ప్రిపేర్ చేసే ఏరియా అండి ఇదంతా కూడా.
ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు చాలా చక్కగా.
ఒకే దగ్గర కాకుండా ఇక్కడ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నారు.
ఇక్కడ బిర్యానీ సంబంధించిన
Biryani, chicken curry
biryani, chicken curry ఈ ఏరియాలో తయారు చేస్తున్నారు.
ఈ ఏరియాలో తయారు చేస్తున్నారు.
ఇది మధ్యాహ్నం కోసమా అండి?
మధ్యాహ్నం కోసం అండి. 11 కల్లా అంతా ప్రిపేర్ అయిపోయే ఉండిద్ది.
ఓకే, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు బిర్యానీ అవి పెట్టడం?
ఇక్కడ 11 కల్లా స్టార్ట్ చేస్తారు.
ఓకే, 11కే బిర్యానీ స్టార్ట్ చేస్తారు ఇక్కడ వడ్డించడం.
ఇక్కడ ఒక పక్క బిర్యానీ చేస్తున్నారు, ఒక పక్క చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తానే ఉన్నారు.
ఓకే,
ఇప్పుడు బిర్యానీ కావాల్సినవి అన్ని కూడా ఇక్కడ అన్ని కూడా ప్రిపేర్ చేసేసి ఉంచారు.
అరేంజ్ చేసి ఓకే,
స్టవ్ మీద వేశారు. ఒక పక్కన బిర్యానీ రైస్ ఉడుకుతానే ఉందండి. దగ్గర అయితే మేము ఒక కింటా రైస్ కి బిర్యానీ తయారు చేయడానికి అని చెప్పేసి ప్రిపేర్ చేస్తా ఉన్నామండి. దానికి కావాల్సిన అన్ని కూడా ఇక్కడ ప్రిపేర్ అవుతా ఉన్నాయి.
కింటా రైస్. వీటికి ఈ Avanigadda లో ఉన్న ఎవరైనా నార్మల్ ప్రైస్ ఎవరైనా రావచ్చు అండి?
అంటే ఎవరైనా రావచ్చండి.
ఓకే,
ఇట్లా ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంకా జెంట్స్ రావడానికి వీల్లేదు అట్లాంటిది కూడా ఏమీ లేదు. పిల్లలు కానీ పెద్దలు కానీ, స్కూల్ పిల్లలు, కాలేజీ వాళ్ళు, ఉమెన్స్, జెంట్స్ అందరూ కూడా వస్తా ఉంటారు. ఇక్కడ మా వాళ్ళు చికెన్ కర్రీ కోసం చికెన్ అంతా కూడా కట్ చేసి క్లీన్ చేయడానికి అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నారు.
చికెన్ కర్రీ ఇది ఎంత ఉంటుందండి సుమారుగా?
కింటా చికెన్ అండి ఇది.
కింటా చికెన్ ఇక్కడ అరేంజ్ చేశారు. కింటన్నరా? ఓకే,
కింటాన్నర చికెన్, 2 కింటాలు బిర్యానీ అండి.
2 క్వింటాలు బిర్యానీ తయారు చేస్తున్నారు. ఓకే, చాలా చక్కగా అరేంజ్ చేస్తున్నారండి. అరేంజ్మెంట్స్ అన్ని చాలా చక్కగా ఉన్నాయి. ఎవరైనా సరే Avanigadda లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు ఆదివారం 2వ తారీఖు, ఫిబ్రవరి 2వ తారీఖు ఆదివారం.
ఇంకా ఫిబ్రవరి 2
ఇప్పుడు ఆల్రెడీ 9:30కి టిఫిన్ సెక్షన్ స్టార్ట్ అవుతుంది. తర్వాత 11 నుంచి బిర్యానీ ఇవి స్టార్ట్ అవుతున్నాయని చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించాను మీకు. అలాగే వీటన్నిటికీ ఎవరైనా ఇంకా food items చాలా ఉన్నాయంట, నాకు చూపిస్తా అన్నారు మేడం గారు.
ఇంకా ఉన్నాయండి, ఇంకా food items ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీరు చెప్తున్నా
ఇవి ఇక్కడ స్టాఫ్ తయారు చేసిన ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఐటమ్స్
స్టాఫ్ తయారు చేసిన ఈ బొమ్మలండి. అంటే మామూలుగా మనం ఒక బొమ్మను తీసుకొని వచ్చేసి అది మామూలు అలా షో కేసులో పెట్టుకుంటాము. అలా కాకుండా కూడా అంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్క కళ అనేది ఉంటది. ఆ కళను వెలికి తీయటం దృష్టిలో ఉంచుకొని ఇటువంటి బొమ్మల్ని కూడా మేము తయారు చేయించడం కూడా జరిగింది. అంటే వేరే వాళ్ళే కాకుండా ఇక్కడ మా స్టాఫే ఈ బొమ్మలన్నీ కూడా తయారు చేయటం జరిగిందండి. అన్ని చక్కగా కలర్ఫుల్ గా వీటిని ప్రిపేర్ చేయటం జరిగింది.
చాలా చక్కగా ఉన్నాయండి ఇక్కడ బొమ్మలు. చాలా చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ ఇమేజెస్ ఆర్ట్స్ ఇక్కడ తయారు చేశారండి.
అసలు ఒక్కొక్క బొమ్మ కూడా చాలా అంటే ఇక్కడ పిల్లల కోసం గేమ్ ఏర్పాటు చేయటం జరిగింది.
చాలా మంచిగా ఉన్నాయి. ఇక్కడ ఏం జరుగుతుందండి?
ఇప్పుడు ఈ గేమ్ వచ్చిన వాళ్ళు లక్కీ నెంబర్ ఒకటి సెలెక్ట్ చేసుకుంటారండి.
లక్కీ నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి.
సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఈ నెంబర్స్ అన్ని మనం వేస్తూ ఉంటాం.
ఓకే,
ఆ వేసినప్పుడు ఆ నెంబర్ సంబంధించి ఎవరికి వస్తే వాళ్ళకి ప్రైజ్ వస్తుంది అనమాట.
అక్కడ ఆ నెంబర్ ఈ నెంబర్ సింక్ అయితే
అంటే ఆ నెంబర్ మీద ఎవరికి జోకర్ వస్తే వాళ్ళకి ఈ ప్రైజ్ ఇస్తాం.
ఓకే, ఆ నెంబర్ మీద లక్కీ డిప్ అనే గేమ్ కోసం ఇక్కడ ఐటమ్స్ అన్ని తయారు చేస్తున్నారు. చూడండి, చాలా రకాల ఐటమ్స్, అంటే ఎంతమందికో గిఫ్ట్స్ చాలా మందికి ఇవ్వడానికి ఆస్కారం ఉంది. చూడండి, చాలా ఉన్నాయి ఇక్కడ, చాలా అరేంజ్ చేశారు. ఇదంతా పిల్లలకి కానీ పెద్దలకు కానీ లేడీస్ కానీ ఎవరైనా సరే ఆ గేమ్ లో పార్టిసిపేట్ చేయవచ్చు. చూడండి, చాలా రకాల ఐటమ్స్ ఆల్రెడీ తయారు చేసి పెట్టారు ఇక్కడ. చూడండి, చాలా వరకు చిన్న గొట్టాలు, పెద్ద గొట్టాలు, కొబ్బరి బూరెలు, జంతికలు, రోజా పువ్వులు, కజ్జకాయలు, గవ్వలు, చెక్కలు, కొబ్బరి ఉండలు, రవ్వ లడ్డు, మాల్పూరి, ఇలా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి చూడండి.
ఇవన్నీ వాళ్ళు చూడటం కోసం, అంటే మన దగ్గర ఏ ఏ ఐటమ్స్ దొరుకుతాయి అని చెప్పేసి చూపించడం కోసం అని చెప్పేసి ఇవన్నీ మేము ఇట్లా ఏర్పాటు చేయటం జరిగిందండి. ఇప్పుడు వీళ్ళలో వాళ్ళకి ఏవి కావాలంటే కూడా ఆ కూపన్ తీసుకొని వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ మేము ఇవ్వటం జరుగుతూ ఉండిద్దండి.
ఓకే,
అయితే ఇప్పుడు ఈ కార్యక్రమం అంతా కూడా మేము ఏ ఉద్దేశంతో చేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పేసి మీ ఈ బాక్స్ ను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి.
ఇది వచ్చేసి అనాథ వృద్ధుల సహాయార్థం, దానికోసం వీళ్ళు తయారు చేసి ఇక్కడ పెట్టారు.
సహాయ
అంటే మనం ఫ్రీగా డబ్బులు వాళ్ళకి ఇవ్వకుండా మనకు కావాల్సిన ఐటెం కొనుక్కుంటే ఆ వచ్చే అమౌంట్, ఆ డబ్బులని వీరి కోసం ఉపయోగపడుతుంది.
దానికి వచ్చి వారి కోసం సహాయం చేయటం.
అనాథ వృద్ధుల సహాయం కోసం ఆ డబ్బులు అనేది యూజ్ చేస్తామని చెప్తున్నారు. చాలా కాన్సెప్ట్ అనేది చాలా మంచిగా ఉంది. ఫ్రీగా డబ్బులు తీసుకోకుండా ఒక మంచి ప్రోగ్రాము, మనకు కావాల్సిన food items, గేమ్స్ ఇలాంటివి కండక్ట్ చేసి ఒక మంచి ఆర్గనైజేషన్ చేస్తున్నారండి.
ఈ మొక్కలు కూడా పూల ఐటమ్స్, క్రోటన్ ఐటమ్, ఈ పూలలో కూడా రకరకాలండి. గులాబీలు, మందారాలు, చామంతులు. ఈ చామంతుల్లో కూడా రకాలు, పెద్దయి కనకంబరాలు, కూడా రకరకాల మందారాలండి.
food items చాలా రకాలు చూపించారు ఇప్పటివరకు మీరు. ఈ food items వచ్చి ఇక్కడికి ప్రజలు, ఈ Avanigadda ఉన్న చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కానీ, ఇక్కడ లోకల్ వాళ్ళు కానీ వీటిలో వచ్చి పార్టిసిపేట్ చేయాలన్నా, ఆ ఫుడ్ తీసుకోవాలన్నా ఎలా అండి?
దీనికి ముందుగా కూపన్స్ ఇవ్వటం జరిగిందండి.
ఓకే,
ఒకవేళ కూపన్ తీసుకొని వాళ్ళు వస్తే ఇక్కడ కూపన్ అవైలబుల్ కూడా ఇక్కడే ఉండిద్ది. కూపన్ వచ్చేసి 10 రూపీస్ ఉండిద్ది. 10 రూపీస్ కూపన్స్ 10 కలిపేసి 100కి అలా అమ్మటం జరుగుతూ ఉంది. అంటే ఎవరికి ఎన్ని కావాలి ఒక లిమిట్ అనేది లేదు. మనం 100కి తీసుకోవచ్చు.
ఒక కూపన్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది.
100 రూపీస్ అండి. 100 రూపీస్ ఉంది, 50 రూపీస్ ఉంది.
ఓకే, రెండు రకాల కూపన్స్ ఉన్నాయి, 50 రూపీస్ ఒకటి, 100 రూపీస్ ఒకటి.
రెండు రకాల కూపన్స్ ఉంది, 100 రూపీస్ ఉంది.
ఆ కూపన్స్ బట్టి మనకు కావాల్సిన ఐటమ్ అనేది తీసుకోవచ్చు.
ఐటమ్స్ తీసుకోవచ్చు.
ఫర్ ఎగ్జాంపుల్ బిర్యానీ కావాలనుకోండి, ఎలా అండి?
మనకి అంటే మన బిర్యానీ కావాలంటే 100 రూపీస్ అండి.
100 రూపీస్.
100 రూపీస్ కూపన్ ఇస్తే మనకి బిర్యానీ ఇస్తారు.
ఓకే
అంటే మనం ఇక్కడ ఉండి భోజనం చేయాలంటే ఇక్కడ చేయొచ్చు. లేదు మేము పార్సిలే తీసుకెళ్తామంటే పార్సిల్ ఐటమ్ వేరే, దానికి ఇంకొక సెక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే అట్లా కూడా వాళ్ళు పార్సిల్ కూడా తీసుకెళ్ళడానికి అవైలబుల్ గానే చేస్తున్నాం అనమాట.
ఓకే, అంటే పార్సిల్ కూడా తీసుకోవడానికి.
అది కూడా లేదంటే పార్సిల్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు అండి.
ఓకే అండి, ఇక్కడ వచ్చి తినవచ్చు, లేదంటే పార్సిల్ తీసుకోవచ్చు. కూపన్ వచ్చేసి 50 రూపీస్ ఒక కూపన్ ఉంది, 100 రూపీస్.
50 రూపీస్ ఉన్నాయి, 100 రూపీస్ ఉంది. ఇప్పుడు మీకు అక్కడ స్నాక్స్ ఐటమ్ చూపించాం కదండి, అక్కడ 10 రూపీస్ ఉంది, 20 రూపీస్ ఉంది, 40 రూపీస్, 30 రూపీస్ అలా ఉన్నాయి.
Okay
అంటే అక్కడ మనకి ఇచ్చే కూపన్స్ అన్ని కూడా 100 రూపీస్కి ఇచ్చే అన్ని కూడా ఒక్కొక్క కూపన్ కాస్ట్ వచ్చేసి 10 రూపీస్ స్టాంప్ వేసి ఉండిద్దండి.
ఓకే
మనం ఒక 10 రూపీస్ ఏదైనా తీసుకున్నాం అనుకోండి, మనం ఒక కూపన్ ఇస్తే సరిపోయిద్ది. ఇప్పుడు శనగలు ఉన్నాయనుకోండి, 10 rupees, 10 రూపీస్
okay, coupon వచ్చేసి 10 రూపీస్ ఉంటుంది. మనకు ఐటమ్ ఏ ఐటమ్ కావాలో 100 రూపీస్ కావాలంటే 10 కూపన్స్ తీసుకోవాలి.
10 కూపన్స్ తీసుకోవాలి. మనం బిర్యానీనే తీసుకుంటున్నాం అనుకోండి, ఆ 10 కూపన్స్ ఇచ్చేసేయాలన్నమాట.
ఓకే
ఇప్పుడు మనం అక్కడ 20 రూపీస్ అనుకోండి, 10 రూపీస్ కూపన్స్ 2 ఇవ్వడం.
ఓకే
ఇక్కడ 50 రూపీస్ అయితే 50 రూపీస్ ఇస్తే సరిపోతుంది. ఇక 30 రూపీస్ అనుకోండి, 3 కూపన్స్ ఇవ్వాల్సి వచ్చింది అనమాట. అంటే మనం ఒక కూపన్ వచ్చేసి 10 రూపీసే, మనం అక్కడ దాని ఖరీదుని బట్టి మనం కూపన్స్ ఇవ్వడం జరుగుతూ ఉండింది అనమాట.
ఓకే ఓకే
మనం ఏదైనా ఒక వస్తువు కొనాలంటే 10 రూపీస్ అయితే ఒకటి, 20 రూపీస్ అయితే 2 కూపన్లు, 30 రూపీస్కి అయితే 3 కూపన్లు, 40 రూపీస్కి అయితే 4 కూపన్లు ఇవ్వడం జరుగుద్ది. అదే బిర్యానీకి అనుకోండి, మనం 100కి సంబంధించిన 10 కూపన్స్ ఇచ్చేసేయాలండి.
ఓకే.
ఆ కూపన్స్ ఇస్తే మనకి మనకు కావాల్సిన ఐటమ్ మనం తీసుకోవచ్చు.
అయితే ఇక్కడ ఈ అడ్రస్ ఒకసారి చెప్తారండి, అంటే జనాలు రావడానికి.
ఇది Avanigadda అమెరికన్ హాస్పిటల్ ఆవరణలో నుండి జరుగుతుంది.
Avanigadda American hospital near by.
American hospital ఆదర్శ మహిళా పరస్పర సహాయ సహకార పొదుపు మరియు పరస్పర సహాయ సహకార సంఘం లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉందన్నమాట. Avanigadda Saint Ann's English medium high స్కూల్లో జరుగుతూ ఉంది ప్రోగ్రామ్.
ఇప్పుడు హై స్కూల్ లోపల ఇదంతా జరుగుతుంది. ఈ రోజు వచ్చేసి ఆదివారం ఫిబ్రవరి 2వ తారీఖు, ఎవరైనా సరే ఇక్కడ అటెండ్ అవ్వచ్చు.
అటెండ్ అవ్వచ్చండి.
ఓకే అండి, thank you అండి. పూర్తి సమాచారం ఇచ్చారు, చాలా క్లియర్గా చెప్పారు. Thank you అండి, thank you so much.
Thanks అండి. మా ప్రోగ్రామ్కి సంబంధించి మీరు కూడా అన్ని కూడా వివరంగా అందరికీ కూడా తెలియజేసే విధంగా మీకు చూపించినందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదములండి.